Praise the lord. అందరూ బాగున్నారు కదండి? దేవుడి మహాకృపను బట్టి మీకు శుభవార్త. మరి ఇరవై ఏడో తారీఖు డిసెంబర్ నెల శనివారం తైలాభిషేక పండగ మరి యెహోవా అగ్నిజ్వాల ప్రార్థనా మినిస్ట్రీ కైకరంలో జరుగుతుంది. ఈ సంవత్సరములో మరి చివరి నెల ఈ యొక్క ఆ తైలాభిషేక పండగ బలమైన ప్రవచనాలతో, బలమైన వాగ్దానాలతో దేవుడు ప్రజల మధ్యకు రాబోతున్నారు. అనేకుల్ని దేవుడి శక్తి చేత అభిషేకించబోతున్నారు. రండి, మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఆ, మర్చిపోకండి, ఇరవై ఏడో తారీఖు డిసెంబర్ నెలల మరి ఉదయం ఎనిమిది గంటలకి యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మినిస్ట్రీ కార్యక్రమంలో తైలాభిషేక పండగ జరుగుతుంది. ఇంతవరకు ఈ మందిరములో వెయ్యి డెబ్బై ఒక్క మంది పిల్లల్ని ప్రభు అనుగ్రహించారు అనేకులకి. మరి పిల్లలు లేని వారికి మరి దేవుడు అభిషేకించిన పండు ఇవ్వడం జరుగుతుంది. రండి, ఆశీర్వాదం పొందండి.